హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. అలాగే ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు మనకున్న విశ్వాసమే మనల్ని రక్షిస్తుంది అనే స్టోరీ, అంటే రక్షించేది విశ్వాసమే అనే దాని మీద ఒక చిన్న టాపిక్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ జపాన్లో ఈ కథ చాలా ప్రాచుర్యం పొందిందన్నమాట. ఒక యుద్ధ వీరుడైన సమురై కథ ఇది. అతను ఎక్కడికి వెళ్ళినా అతని ఒరలో ఒక కత్తి ఉంటుందన్నమాట. అతనికి వివాహమవుతుంది. వివాహమైన తర్వాత అతని భార్యతో కలిసి అతను ఎక్కడికైనా కొన్ని రోజుల పాటు వెళ్ళి ఆనందంగా గడపాలి అని ఆ దంపతులు ఇద్దరూ అనుకుంటారనమాట. వాళ్లకు దగ్గరలో ఒక దీవి ఉంటుంది, ఎంతో అందమైన దీవి అనమాట. సరే, ఆ దీవికి వెళదాము అని వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఒక పడవలో వాళ్ళిద్దరూ బయలుదేరినారనమాట. ఎంతో కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా సంతోషంగా వాళ్ళు వెళుతూ ఉంటారనమాట. అలా కొంత దూరం ప్రయాణం చేయగానే ఏమైపోతుంది అంటే హఠాత్తుగా తుఫాన్ వస్తుందన్నమాట. భయంకరమైన వాతావరణం వస్తే వస్తూ ఆ వాతావరణము చాలా భీకరంగా మారిపోతుందన్నమాట. వారు ప్రయాణిస్తున్న పడవ కూడా ఊగడం మొదలుపెట్టేసింది. గాలి వాన ఎంతో తీవ్రమైపోయినాయన్నమాట. ఎప్పుడైనా పడవ ఏ క్షణంలోనైనా మునగచ్చు అనేటట్లు పరిస్థితి ఉంది ఫ్రెండ్స్. ఆ యువకుడు భార్యకు చాలా భయం వేసిందనమాట. వేసి ఎంతో వణికిపోతా ఉందన్నమాట. తన భర్తను గమనించింది. అతనేమో ఎటువంటి ఆందోళన లేకుండా కనపడుతూ ఉన్నాడు. ఇంత చావు కోరల్లో ఉన్నామే, మరి ఎలా ప్రశాంతంగా ఉన్నాడే అని, ఏమండి ఏమైంది మీకు, ఏ ఊహాలోకంలో విహరిస్తున్నారు? ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూడండి, ఎంత భయంకరమైన తుఫాను మధ్యలో మనము ఇరుక్కొని ఉన్నాం ఇద్దరము అని. ఎప్పుడైనా మన పడవ మునగచ్చు, మనకి ఇవే ఆఖరి క్షణాలు కావచ్చు అని ఆమె అంటుందన్నమాట. మనం ఇలా ఫస్ట్ మొట్టమొదటగా ప్రయాణించేదే ప్రయాణమే విషాదాంతం అవుతుంది అని అనుకోలేదు అని ఆమె అంటుందన్నమాట. మనం ఎలా ప్రాణాలతో బయటపడాలి అని ఆలోచించకుండా అలా ప్రశాంతంగా ఉన్నారేమి అని ఆమె నిష్ఠూరంగా మాట్లాడుతుంది భర్తతో. ఆ యువకుడు వెంటనే ఏం చేస్తాడంటే కత్తి తీసి ఆమె మెడ మీద పెడతాడనమాట. పెట్టి ఆమె నవ్వడం మొదలుపెట్టింది. ఎందుకు నవ్వుతున్నావు అని భార్యను అడుగుతున్నాడు. నీకు భయం లేదా? నేను ఎంత పదునుందో తెలుసా ఈ కత్తి, నీ కంఠం దగ్గర ఉంది అని మర్చిపోయావా? దీనికిన నీ తగిలిందంటే నీ కంఠమే తెగిపడిపోతుంది, నీ పంచప్రాణాలు కూడా ఆ పంచభూతాల్లో కలిసిపోతాయి, చాలా పదునుగా ఉంది కత్తి అని అంటాడనమాట. ఆమె ఏమంటుందంటే, ఇంత పదునైన కత్తి అయినా, ఎంత భయంకరమైన కత్తి అయినా అది నా భర్త చేతిలో ఉంది కదా, నాకెందుకు భయం అని అంటుందన్నమాట. ఆ యువకుడు కత్తిని వరలో పెట్టేసి, ఆ కత్తి నా చేతిలో ఉంటే నీకు భయం కలగలేదు కదా, అలాగే ఈ తుఫాన్ని చూసి కూడా నాకు ఎటువంటి బెరుకు లేదు, భయము లేదు అని అంటాడనమాట. ఈ తుఫాను ఎంతో భయంకరమైనది, ప్రమాదమైనది కావచ్చు, కానీ నేను అది ప్రేమించే, నన్ను ప్రేమించే, అంతకన్నా అమితంగా ప్రేమించే నా తండ్రి అయిన దైవం ఆధీనంలో ఆయన ఆజ్ఞకు లోబడి ఉంటుంది. ఏది? ఆ తుఫాను, ఆ భయంకరమైన పరిస్థితి. అలాంటప్పుడు నాకు, నా అర్ధాంగికి ఏ ప్రమాదమైనా ఎలా సంభవిస్తుంది అని ప్రశ్నించాడు. చూడండి ఫ్రెండ్స్, భక్తులను రక్షించేది భగవంతుడి పట్ల ఉండే ఇలాంటి దృఢమైన విశ్వాసమే. అంతే కదా, మనం ప్రహ్లాదుడిని కూడా చూసి ఏం తెలుసుకోవాలి? వాళ్ళ నాన్న ఎన్ని శిక్షలు వేసినా హాయిగా వెళ్ళిపోతాడు కదా. మరి ఎందుకు? విశ్వాసం అంటే ఆ భగవంతుడు తనని ఏమీ చేయడు. మనకు కూడా అలాంటి విశ్వాసమే ఉండాలి. చూడండి, ఆ తుఫాన్ చూసి భయంకరమైన నా తండ్రి ఆధీనంలో ఉన్నాను, అంతకన్నా ఇంకా నాకేం భయము అంటే అతను కాపాడుతాడు అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఏదైనా మనము రక్షించేది మన నమ్మకమే. అవునా ఫ్రెండ్స్? మరి స్టోరీ ఎంత చక్కగా ఉంది, విశ్వాసం అనేది ఎలా ఉందో ఎంత చక్కగా వివరించారు కదా ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎలా చేయాలి ఫ్రెండ్స్? మరి సుఖాసనంలో కూర్చోవాలి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం అంటే ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎంతసేపు చేయాలి? ఎవరికి ఎంత వయసు ఉంటుందో అన్ని నిమిషాలు ప్రతిరోజు 2 సార్లు చేయాలి ఫ్రెండ్స్. మరి ధ్యానం చేయండి, ఆనందంగా జీవించండి. Thank you.
Hi.